మీరు చూస్తున్నారు Telangana Samachar. చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి తెలంగాణ కాంగ్రెస్ బీసీ నేతలతో ఢిల్లీ బయలుదేరిన ప్రత్యేక రైలు. ప్రత్యేక రైలులో కార్యకర్తలతో కలిసి రైలులో ప్రయాణం చేస్తున్న A I C C incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి ఇతర ముఖ్య నేతలు.
నిర్ణయం చేయాల్సింది ఢిల్లీలో. కవిత దీక్ష చేస్తా అంటుంది హైదరాబాద్లో. ఢిల్లీకి దీక్ష మార్చి తెలంగాణ సాధన కోసం అందరం ఏ విధంగానైతే పోరాడినామో ఈ బలహీన వర్గాల రిజర్వేషన్ల సాధనకు కూడా తెలంగాణ తరహా ఉద్యమం జరగాలి. అన్ని కుల సంఘాలు ఐక్యం కావాలి. తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల న్యాయ చట్ట అన్ని పరిధులను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. తీసుకునేటప్పుడు రిజర్వేషన్లు మనకు వచ్చే రిజర్వేషన్లను ఎవరు అడ్డుకున్నా ఆనాడు తెలంగాణ ఉద్యమానికి ఎవరైనా అడ్డం వస్తే ఏ విధంగానైతే ఒక ఉద్యమ స్ఫూర్తితో అందరూ ఏకమై తెలంగాణ సాధించుకున్నామో ఇది కూడా మన దగ్గరికి వచ్చే ముక్కను ఎవరు అడ్డుకున్నా శాంతియుతంగా గాంధేయ మార్గంలో దాన్ని వ్యతిరేకించాల్సిందే. మనం ఈ నలభై రెండు శాతం Reservation సాధించుకోవాల్సిందే. ఇది రాజకీయాలకు అతీతంగా ప్రతి BC బిడ్డ హక్కు. దాని కొరకు ఎవరు పిలిచిండ్రా వచ్చిండ్రా నా పార్టీ నీ పార్టీ అవ్వద్దు. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ ప్రతి బిడ్డ ఈ సాధన లోపల, ఈ పోరాటం లోపల, ఉద్యమం లోపల భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.